ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య చరిత్ర 9వ అధ్యాయము. మతిస్థిమితం లేనిలాగా శ్రీమన్నారాయణుడు తన ప్రియసతి లక్ష్మీదేవిని వెతుకుతూ ఎక్కడా కనపడక బాధపడుతున్నాడు. రెండు కన్నులను 1000 కన్నులుగా భావించుకొని చూడ ప్రదేశము లేకుండా చూస్తున్నాడు. తిరగని చోటు లేకుండా తిరుగుతున్నాడు. ఎన్ని కొండలకు ఆయన పాదస్పర్శ లభించింది. ఎన్నో ప్రదేశాలు ఆయన ఆగమనంతో పవిత్రాలైనాయి. తలక్రిందుల జపం చేసిన స్వర్గమునకేగి నారాయణుని దర్శించుట కష్టమే. అలాంటిది ఎందరో అటవికులకు నారాయణుని యొక్క అమోఘ దర్శనం అవుతున్నది. కానీ ఆయన నారాయణుడని వారికి తెలియదు. లక్ష్మిని గురించి నారాయణుడు కూడా బాధపడాల్సి వచ్చింది. నడిచి నడిచి ఆయాసం పొందటంతో శరీరము తూలిపోతుండగా నారాయణుడు శేషాద్రి దగ్గరకు వచ్చి ఒక కొండపైన ఒక చింత చెట్టు కింద కూర్చున్నాడు. లక్ష్మిని గూర్చిన చింత తప్ప ఇంకొక చింత అతనికి లేదు. చింత చెట్టు చెంత చేరిన నారాయణుడు ఆ చెట్టు నీడలో ఉన్న ఒక పుట్టను చూశాడు. ఎలాగైనా ఎవరికీ కనిపించకుండా కొన్నాళ్లుండాలని యోచించిన వాడై శ్రీమన్నారాయణుడు ఆ పుట్టలో ప్రవేశించి అక్కడే ఉండసాగాడు. నారదుడు హుటాహుటిన సత్యలోకానికి వెళ్ళాడు. తండ్రి అయిన బ్రహ్మదేవునకు, తనకు చదువులకు తల్లి అయిన సరస్వతీదేవికి ప్రణామాలు చేశాడు. బ్రహ్మ అప్పుడు, ఏంటి విశేషాలు నారద అని అడిగాడు. అప్పుడు నారదుడు, లోగడ మీరు లోకోపయుక్తమైన ఒక ఆలోచన నాకు చెప్పారు. ఆ ఆలోచన ప్రకారము శ్రీ మహావిష్ణువు భూలోకానికి రప్పించటను గురించి, అందుకు నేను చేసిన ప్రథమ ప్రయత్నం యొక్క ఫలితము మీకు చెప్పటానికి వచ్చాను. నా ప్రయత్నము వలన శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి వియోగం కలిగింది. రమాదేవి కొల్లాపురంలో తపస్సు చేస్తుంది. శ్రీ మహావిష్ణువు శేషాద్రిపై ఒక పుట్టలో నివసిస్తూ పాపం తిండి తిప్పలు లేక నిద్ర లేక ఆ రోజుకారోజు మిక్కిలి శుష్కించిపోతున్నాడు. మీరే ఏదో విధంగా శ్రీ మహావిష్ణువుకు ఆహారం లభించేలా చూడాల్సింది అని నారాయణుడి పట్ల తనకు గల సహజాభిమానంతో అభ్యర్థించాడు. నారదుడు ఆ విధంగా అభ్యర్థించగానే బ్రహ్మదేవుడు తన జనకుడైన శ్రీ మహావిష్ణువు గురించి ఆలోచించసాగాడు. తండ్రి కష్టదశలో ఉన్నప్పుడు తనయుడు అతనికి సహాయం చేసి తీరాల్సిందే కదా. సరే, ఆ సంగతి నేను ఆలోచించి ఏదో ఒక మార్గం ఆలోచిస్తాను అన్నాడు బ్రహ్మదేవుడు. అది నారదునికి కొంత సంతోషానికి కారణమైంది. బ్రహ్మదేవుని దగ్గర సెలవు తీసుకుని నారదుడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య చరిత్ర 9వ అధ్యాయం సంపూర్ణం.